యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినము ధ్యాన భాగంగా దేవుని యొక్క లేఖన భాగంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచన భాగాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చదువుతున్నాను, దయచేసి చూడాలని ప్రభుని బట్టి మీకు మనవి చేస్తున్నాను. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదువైనటువంటి మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా ప్రభా, నీ మాటల ద్వారా మా అందరితో మీరు మాట్లాడి నీ కార్యం జరిగించమని, సహాయం దయచేయమని యేసు నామమందు అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించదనని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, ఈ భూమి పైన మనం గమనించినట్లయితే తల్లి యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనటువంటిది. తల్లి యొక్క ప్రాముఖ్యత కూడా చాలా ఎక్కువైనటువంటిది బిడ్డలారా. ఎందుకని అంటే మనం గమనించినట్లయితే తల్లి ఆదరించినట్లుగా అంటున్నాడు. నిజంగా తల్లి మరి తన బిడ్డలను ఆదరిస్తూ ఉంటుంది. ఈ మనం గమనించినట్లయితే కుటుంబంలో అందరికన్నా ముందు లేచేది తల్లి, అందరికన్నా మరి లేటుగా పడుకునేది కూడా తల్లి. అంటే కుటుంబ జీవితాన్ని మరి చక్కబరిచి, అందరికన్నా ఉదయాన్నే పెందలకాడని లేచి పనులన్నీ కూడా చక్కబరిచి టిఫిన్లు, భోజనము, అలాగే మరి రాత్రి అయ్యేసరికి కావలసిన భోజనం వండి అందరూ తిన్న తర్వాత, అందరూ పడుకున్న తర్వాత ఎప్పటికో పనులన్నీ చేసుకుని ఎప్పటికో పడుకుంటూ ఉంటుంది. అంటే మీరు గమనించండి ప్రియమైన బిడ్డలారా, తల్లి యొక్క పాత్ర ఎంతో గొప్పదిగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ కూడా తల్లిని పోల్చి ఒక్కని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించదనని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఒక తల్లి పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది ప్రియమైన బిడ్డలారా. తల్లి యొక్క సహనము, తల్లి యొక్క ఓర్పు, తల్లి యొక్క ప్రేమ ఎంతో వర్ణనాతీతమైనటువంటి అనే విషయాన్ని మీరందరూ గమనించాలని ప్రభుని బట్టి మీకు మనం చేస్తున్నాను. తల్లి వలె అంటే తల్లి ఎలాగ ప్రేమిస్తుందో, తల్లి ఎలాగ ఆదరిస్తుందో, తల్లి ఎలాగ లాలిస్తుందో, తల్లి చూపిన రీతిలో అలాగే ప్రభు కూడా మనలందరినీ కూడా ఆదరిస్తారని, మనలను ప్రేమించారని దాన్ని పోల్చి ఇక్కడ మాట్లాడుతూ మనం చూస్తున్న ప్రతి బిడ్డలారా, తల్లికి తన బిడ్డలంటే ఎంతో ప్రేమ, ఎంతో మమకారము తల్లికి ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. అలాగే మన మీద కూడా దేవునికి అపారమైనటువంటి ప్రేమను ఆయన మన ఎడల చూపుతూ ఉన్నారు. బిడ్డలారా గమనించండి, తల్లి యొక్క బాధ్యత తన కుటుంబాన్ని సంరక్షిస్తూ ఉంటుంది, తన కుటుంబాన్ని కాపాడుతుంది, తన బిడ్డలకు కావలసినటువంటి ప్రతి అవసరత తీరుస్తుంది. చూడండి, ఒకవేళ తను పస్తులైనా ఉంటుందేమో కానీ మీరు గమనించినట్లయితే తన జీవితంలో పస్తులైనా ఉంటుంది కానీ పిల్లలకు మాత్రము కడుపు నిండా ఆహారం పెట్టేటువంటి గొప్ప మనస్తత్వము తల్లికి మాత్రమే ఉంటుంది. కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్య భాగంలో ఆయన ఏ విధంగా తల్లి వల్లే ఆదరిస్తాడనే విషయాన్ని గమనించినట్లయితే యోహాను రాసినటువంటి సువార్త ఆరవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రము ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే జీవాహారమును నేనే అనగా మొదటి విషయం గమనించినట్లయితే ఆయన మన ఆకలిని తీర్చే దేవుడై ఉన్నాడు. బిడ్డలారా గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఒక తల్లి ఆదరించినట్లుగా దేవుని నమ్మినటువంటి బిడ్డలను ఆయన ఎన్నడూ కూడా పస్తులుంచేటువంటి దేవుడు కాదు. బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, ఆయన మన ఆకలిని తీర్చే దేవుడు, తల్లి వలె ఆయన మనల్ని ఆదరిస్తుంటాడు. ఏలియా మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే కెరీతు వాగు దగ్గర మొత్తం చుట్టుపక్కల అంతా కూడా మరి చుక్క నీరు కూడా లేదు. వర్షం రాకూడదని, మూడున్నర సంవత్సరాలు రాకూడదని మరి ప్రార్థించాడు ఏలియా. ఎక్కడ కూడా నీళ్ళు లేవు. కెరీతు వాగు దగ్గర ఉన్నాడు. కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు మరి అంతా కూడా కరువు ఏర్పడింది. మరి ఏలియా తినడానికి ఎలాగా? మీరు ఆలోచన చేసినట్లయితే దేవాతి దేవుడు ఏం చేస్తాడంటే ఒక కాకిని ఏర్పాటు చేసుకుని కాకి ద్వారా రొట్టెయు మాంసమును ఏలియాకు అందించి, బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఏలియాని పోషిస్తూ వచ్చాడు. కాకి బుద్ధి మనకు తెలుసు, కానీ కాకి కూడా మీరు ఆలోచన చేసినట్లయితే నమ్మకంగా ఏలియాకి రొట్టెయు మాంసమును అందించింది. దేవుడు ఆ విధంగా ఏలియాక ఆకలిని తీరుస్తూ వచ్చాడు. మీరు గమనించండి, దేవుడు ఎన్నడూ కూడా మనలను మరి పస్తులుంచేటువంటి దేవుడు కాదు. మన కడుపు నిండా అనగా మీరు జ్ఞాపకం చేసుకోండి, సమృద్ధి అయినటువంటి ఆహారమును దేవుడు మనకు అనుగ్రహించేటువంటి దేవుడే ఉన్నాడు. జీవాహారమును నేనే అంటున్నాడు. బిడ్డలారా గమనించండి, అనగా మన జీవితంలో ఆయన మనకు సమస్తమును, అనగా జీవాహారమునంటే జీవింపచేటువంటి ఆహారము దేవుని వాక్యం. దీని వాక్యం ఎలా మాట్లాడుతుంది బిడ్డలారా? దేవుని మాటలు మన జీవితానికి ఒక తృప్తినిస్తాయి. దేవుని మాటలు మన జీవితంలో బలాన్ని ఇస్తాయి. అందుచేత మీరు జ్ఞాపకం చేసుకోండి, దీని వాక్యం అంటున్నమాట, నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధల్లో అదే నాకు నెమ్మదిని కలిగిస్తుంది. దేవుని వాక్యము మన జీవితాన్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యము మన జీవితానికి బ్రతుకునిస్తుంది. అది మన జీవితంలో ఎన్నో కార్యాలను జరిగిస్తుంది ప్రియమైన బిడ్డలారా. కనుక దేవుని వాక్యము ఎంతో బలమైనటువంటిది. దేవుని వాక్యాన్ని స్వీకరించినప్పుడు మనం ఏమాత్రం కూడా ఆకలిగొనో తృప్తినిస్తాడు. అందుకనే జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలిగొనడు. దేవుని వాక్యాన్ని మనం స్వీకరిస్తే, దేవుని వాక్యాన్ని మనము భుజిస్తే, కీర్తనకారుడు అంటాడు, దేవుని యొక్క మాటలు, ఆయన మాటలు దొరకగా అది నాకు కొవ్వు మీద దొరికినట్లు అంటూ ఉంటాడు. అంటే గమనించండి, దేవుని వాక్యం ఎంత శ్రేష్టమైనటువంటిదో. దేవుని వాక్యాన్ని మనం భుజించినప్పుడు, దేవుని వాక్యాన్ని మనం స్వీకరించినప్పుడు మనము ఎంతో బలవంతులంగా మనం ఉంటాం. అందుకని ఇక్కడ అంటున్నాడు, మొదటి విషయము, ఆయన తల్లి వలె మన ఆకలి తీరుస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు. ఆకలి కొనకుండా దేవుడు తృప్తిని మనం కలిగిస్తాడు. రెండో విషయము, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ అంటున్న మాట, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకే వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండెను ఆమెతో చెప్పాను. ఇక్కడ చూడండి, రెండోది, ఆయన దాహాన్ని తీరుస్తాడు. ఇక్కడ సమరయ స్త్రీ విషయంలో మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నేనిచ్చు నీళ్లు నువ్వు త్రాగితే నువ్వెన్నడూ కూడా దప్పికొను. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది జీవితంలో లోకం అనేటువంటి దాహం ఉన్నది, ధనం అనేటువంటి దాహం ఉంటూ ఉంటుంది. ఇలాగా తృప్తి లేనటువంటి దాహము, దప్పిక కలిగినటువంటి జనులు అనేక మంది లోకములో ఉన్నారు. అయితే యేసయ్య యొక్క పిలుపునిస్తున్నాడు. ఏంటో తెలుసా? నీ దప్పికను నేను తీరుస్తాను, నేనిచ్చే నీళ్లు త్రాగితే నువ్వెన్నడో దప్పికొనవు. ఆ సమరయ స్త్రీ యేసు ప్రభు వారు ఆమెతో చెప్తున్న మాట, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు అని. అంటే చూడండి, లోకమందు లోకములో జీవిస్తూ తృప్తి లేక మరి లోకమనే దాహముతో ఉంటున్నటువంటి ఆమె జీవితంలో యేసయ్య కార్యం జరిగించాడు. ఏంటా కార్యం అని అంటే, నేనిచ్చి నీళ్ళు తాగితే ఇకెన్నడూ దప్పిగను. అనగా అర్థం ఏంటో తెలుసా? లోకం అనేటువంటి దాహము, ధనమనే దాహము, మరి వ్యసనములు ఏవి కూడా నీ జీవితంలో ఉండవు. నీ జీవితంలో దప్పిక అనేటువంటిది ఉండదు. ఆయన ఇచ్చేటువంటి నీళ్లు త్రాగితే అట్టి తృప్తిని నువ్వు పొందుకుంటావు. ప్రభు కోరుకున్నది అదే. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, నీకు నీ దప్పికను తీర్చువాడు ఆయనే, నీ దాహమును తీర్చువాడు ఆయనే అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించాలని ప్రభుని బట్టి మనం చేస్తూ ఉన్నాను. ఒక తల్లి ఆదరించినట్లుగా ఆయన మనల్ని ఆదరించి దేవుడై ఉన్నాడు. అనగా నీ దప్పికను ఆయన తీరుస్తాడు. నీ జీవితంలో ఎలాంటి దాహం ఉన్నదా, ఎలాంటి దప్పిక ఉన్నావా, ఈ లోకం అనేటువంటి దాహముతో నువ్వు ఇదవుతూ ఉన్నావా, జ్ఞాపకం చేసుకో. నీ దప్పికను తీర్చి నీకు తృప్తినిచ్చి దేవుని యొక్క ఆ యొక్క నీళ్లు నువ్వు త్రాగినట్లయితే నీ జీవితంలో తృప్తి అనేటువంటిది వస్తుందని ప్రభుని బట్టి మీకు మనం చేస్తూ ఉన్నాను. మూడవదిగా బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన మనలను కనికరించే దేవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము ఆయన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపినటువంటి తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించిన కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఆయన మనలను రక్షించి అంటే కరుణిస్తాడు. మూడో పాయింట్గా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒకటి ఆకలి తీరుస్తాడు, రెండోది దాహాన్ని తీరుస్తాడు, మూడోది కరుణిస్తాడు. అనగా మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కరుణా సంపన్నుడై మన జీవితం అంతా కూడా పాపం అనేటువంటి జీవితము, రోత బ్రతుకుల్లో మన జీవితం ఉన్నప్పుడు మీరు గమనించినట్లయితే ఆయన మన అపరాధములన్నిటిని బట్టి ఆయన ఏం చేశాడంటే కరుణించేటువంటి వాడు ఉన్నారు, కనికరించే దేవుడై ఉన్నాడు. ఆయన కరుణించి కనికరించి మన జీవితంలో మన ప్రతి పాపములన్నిటినీ కూడా క్షమించేటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి దేవుడు మన దేవుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుచేత దేవుని వాక్యం అదే చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన మన అపరాధములను మన పాపములను సమస్త విషయముల బట్టి ఆయన మన ఎడల తన ప్రేమను చూపించి కరుణా సంపన్నుడై ఆయన కనికరించే దేవుడు తల్లి. ఆయన కరుణ చూపించేటువంటి వాడు. త్రోసివేసే దేవుడు ఎంత మాత్రము కాదు, ఆయన కనికరిస్తాడు. ఆయన మనకున్నటువంటి మన పాపములన్నిటినీ కూడా క్షమించి కరుణించేటువంటి దేవుడే ఉన్నాడని ఈ యొక్క సమయమందు తెలుసుకోవాలని ప్రభుని బట్టి మీకు మనవి చేస్తున్నాను. గమనించండి. నాలుగవదిగా మనం గమనించినట్లయితే మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచన భాగాన్ని దయచేసి చదువుదాం. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగో విషయంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఒకవేళ బాధపడితే మనలను హక్కున చేర్చుకుంటాడు. ఇక్కడ చూడండి, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుతారు. మనం చాలా బాధల్లో ఉంటుంటాం, మనం చాలా వేదనలో ఉంటుంటాం, పుట్టెడు దుఃఖంలో మనం ఉంటూ ఉంటాం కొన్ని సందర్భాల్లో. అలాంటి సందర్భంలో మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనలను ఓదార్చేదెవరు? చాలామంది జీవితాల్లో మన బాధ పంచుకునేటువంటి వారు ఉన్నారు, ఓదార్చేటువంటి వారు ఉన్నారు, మనల్ని పలకరించేటువంటి వారు ఉంటారు, ఎలా ఉన్నాం అనేటువంటి పలకరింపు కూడా నొచ్చుకునేటువంటి వారు ఉంటారు. దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? గమనించండి ప్రియమైన బిడ్డలారా, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. అనగా మనలను ఓదార్చేటువంటి దేవుడు ఆయనే. మనం బాధపడితే హక్కును చేర్చుకునేటువంటి దేవుడు ఆయనే. నువ్వేమి కలత చెందవసరం లేదు, నువ్వేమి ఇబ్బంది పడవసరం లేదు, నాకెవరో లేరు అని నువ్వు ఏమాత్రం కూడా అనుకోవద్దు. ఎందుకనంటే నీ దుఃఖమును ఆయన ఓదార్చే దేవుడై ఉన్నాడు. దుఃఖపడేటువంటి వారు ధన్యులు, ఆయన ఓదారుస్తానని దేని వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు దేని విషయంలో కూడా బాధపడవలసినటువంటి అవసరత లేదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియమైన బిడ్డలారా. అంత మాత్రమే కాదు, మనం గమనించినట్లయితే మన యొక్క వేదన, మన దుఃఖము సమస్తమును ఆయన తీర్చి మనకి సంతోషం ఆయన ఇస్తాడు, ఓదార్పునిస్తాడు. అంటే పిల్లలు మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరి ఒకవేళ పిల్లలు పరిగెడుతూ పరిగెడుతూ ఒకవేళ పడిపోయి, లేకవేళ ఆటల్లో ఒకవేళ పడిపోయి దెబ్బలు తగిలినప్పుడు తల్లి చూడండి ఎంతగానో ఆదరిస్తూ ఉంటుంది, ఎంతగానో ఓదారుస్తూ ఉంటుంది. తగ్గిపోతుంది నాన్న, ఇబ్బంది ఏం లేదు, తగ్గిపోతుందిలే, ముందు రాద్దాంలే అని తల్లి తన కుమారుని ఆదరిస్తుంది. అలాగే మన జీవితంలో మనకు ఎదురైనటువంటి ఎదురు దెబ్బల విషయంలో కానీ, లేకపోతే మన జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు బట్టి కానీ ప్రభు అంటున్న మాట, ఆయన మనల్ని ఓదార్చే దేవుడే ఉన్నాడు, త్రోసివేసే దేవుడు ఎంత మాత్రమో కాదని ప్రభుని బట్టి మీకు మనం చేస్తున్నాను.
తరువాతి విషయం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నూట మూడవ కీర్తన పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడును. ఆయన జాలి చూపించేటువంటి దేవుడు. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు. గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా, మరి తల్లిదండ్రులుగా తల్లి యొక్క తండ్రి యొక్క స్థానంలో ఉన్నప్పుడు పిల్లలు ఒకవేళ అనుకోని రీతిలో ఏమైనా పొరపాటు చేసినా, లేక ఇంట్లో ఏదైనా వస్తువు పగలగొట్టినా సరే, అప్పుడు ఆ క్షణంలో ఒకవేళ ఏమైనా కోపపడినప్పటికీ కూడా తర్వాత దగ్గర తీసుకుని వారి ఎడల జాలిపడి ఇంకెప్పుడు అలాగ చేయకునైనా అని అలా ఓదార్చేటువంటి గొప్ప మనసు దేవుడు తల్లిదండ్రులకి ఇచ్చాడు. అట్లానే మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన ఎడల కూడా, తన పిల్లలమైనటువంటి మన ఎడల కూడా దేవుడు జాలిపడే దేవుడై ఉన్నాడు. మనల్ని కూడా ఆయన దగ్గరికి చేర్చుకునే దేవుడై ఉన్నాడు. చాలా సందర్భాల్లో మరి పిల్లల విషయంలో తల్లిదండ్రులు కూడా అదే మనస్సు కలిగి ఉంటారు, వారు జాలి పడుతుంటారు. దేవుని వాక్య భాగంలో మనం చూసినట్లయితే లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయంలో మూడు సందర్భాలు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దీని బిడ్డలారా, మూడవ సందర్భం ఏంటంటే, మరి ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉండగా చిన్న కుమారుడు ఇలాగ అంటుంటాడు, ఏమో తెలుసా తండ్రి, నాకు రావాల్సినటువంటి ఆస్తిలో ఉన్నటువంటి సగభాగము నాకు ఇస్తే నేను వెళ్తాను అంటుంటాడు. తండ్రి అనేక రీతులుగా మాట్లాడినప్పుడు కూడా అతడు మరి ఆ మాటకు ఏమాత్రం కూడా అంగీకరించగా ఆస్తిని తీసుకుని మరి సుదూర ప్రాంతానికి వెళ్ళి తన స్నేహితులతో చాలా దూరము దేశాంతరం వెళ్ళి మరి అక్కడ తన యొక్క ధనమంతా కూడా వెచ్చించిన తర్వాత మరి కరువు వస్తుంది, తినడానికి ఆహారం లేదు, చుట్టూ స్నేహితులు లేరు. అటువంటి పరిస్థితుల్లో ఉండి పందులు తినేటువంటి ఆ యొక్క కూడు తినడానికి కూడా గతి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చిన్న కుమారుడు తన ఇంటికి వెళ్ళి ఆ యొక్క పనివారిలో ఒకటిగా చేరాలనేటువంటి ఒక ఆలోచన కలిగి ఇంటి దారి పట్టాడు. మరి కుమారుడు, చిన్న కుమారుడు మరి ఇంటికి వస్తూ ఉంటే దూరానే ఉన్నటువంటి కుమారుని చూసి పరిగెత్తుకుంటూ ఎదురెళ్ళాడు. అంటే గమనించిన దేని బిడ్డలారా, తండ్రి యొక్క మనసు ఎంత జాలి కలిగిందో. నీకు రావాల్సిన ఆస్తి చేసుకున్నావు కదా, ఏ మొహం పెట్టుకుని మరలా ఇంటికి వచ్చావు అనేటువంటి ఒక్క మాట మాట్లాడలేదు, ప్రశ్నలు ఏమీ లేదు. దూరంగా ఉండగానే పరిగెత్తుకుని వెళ్ళి హత్తుకున్నాడంటే మీరు జ్ఞాపకం చేసుకోండి ఎంత జాలి కలిగినటువంటి దేవుడు. ఈ రోజు నా ప్రభు మనతో చెప్పే మాట ఏంటో తెలుసా? ఒకవేళ నువ్వు దేవుని యొక్క సంధి విడిచిపెట్టి, ఆయన యొక్క సహవాసాన్ని విడిచిపెట్టి దూరాన ఉన్నావేమో జ్ఞాపకం చేసుకో. దేవుడు నన్ను క్షమించడేమో, దేవుడు నన్ను కనికరించడేమో అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నామో గమనించిన ప్రియదేని బిడ్డలారా, అలాంటి ఆలోచన ఏం పెట్టుకోవద్దు. అయితే ఆయన మనసారా జాలి కలిగినటువంటి మనసుతో నిన్ను పిలుస్తూ ఉన్నాడు. మరలా నిన్ను చేర్చుకునేటువంటి దేవుడు ఆయన, నిన్ను హత్తుకునేటువంటి దేవుడు ఆయన, నీ ఎడల జాలి చూపించేటి దేవుడు ఆయన. కనుక ఎంత మాత్రము కూడా అటువంటి ఆలోచన కలిగి ఉండక జాలి కలిగినటువంటి మరి తండ్రి తన కుమారుని, చిన్న కుమారుని ఏ విధంగా చేర్చుకున్నాడో మనల్ని కూడా ప్రభు ఖచ్చితంగా అలాగూ చేర్చుకునేటువంటి దేవుడై ఉన్నాడని మీరందరూ గమనించాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన మన ఎడల జాలి చూపించేటువంటి దేవుడు, కనికరించేటువంటి దేవుడు.
మరి గమనించండి, ఆ విధంగా మనము తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లుగా మన ఎడల కూడా దేవుడు జాలి పడతాడు. చాలామంది జాలి చూపించరు, కానీ దేవుడు అంటున్నటువంటి మాట, మీ ఎడల నేను జాలి చూపించేటి దేవుడై ఉన్నాను. ప్రియమైన బిడ్డలు, జ్ఞాపకం చేసుకున్న ఒక విషయాన్ని నేను మీతో మాట్లాడి ఆశపడుతూ ఉన్నాను. మరి కేరళలో జరిగినటువంటి ఒక సంఘటనని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక తల్లి, ఒక సహోదరి మరి అక్కడ ఉన్నటువంటి సేవకులతో ఇలా చెప్పిందట, అయ్యా ఒకసారి ఇంటికి వచ్చి ప్రార్థన చేసేయాలండి అని చెప్పి ఆమె చెప్తూ ఉందట. అలాగా ఆరాధన అయిపోయిన తర్వాత అలా చెప్తూ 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 ఉంటుందట ఎప్పటి నుంచో. అయితే సేవకులు మరి తనకున్నటువంటి బిజీ షెడ్యూల్ బట్టి వెళ్ళలేని పరిస్థితి. అయితే ఒక రోజున చెప్పిందట, అయ్యా ఖచ్చితంగా రండి అయ్యా ప్రార్థన చేసేందురు అని అన్నాడట. అనగానే ఈ సేవకులు ప్రార్థించడానికి తల్లి ఇంటికి వెళ్ళారు. తల్లి ఇంటికి వెళ్ళిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత ప్రార్థన చేయండి అయ్యగారు అంటే, సరే పదండమ్మ ప్రార్థన చేద్దామంటే తన యొక్క పిల్లల దగ్గరకు తీసుకువెళ్ళింది. పిల్లల దగ్గరకు తీసుకువెళ్తే పిల్లలకి ప్రార్థన చేయమనగానే మొదటి కుమారుణ్ణి చూపించింది ఆ తల్లి సేవకునికి. ఆ మొదటి కుమారుడు మంచంలో ఉన్నాడు. లేవలేని పరిస్థితుల్లో అంగవైకల్యము కలిగి మరి డిజేబిలిటీ, ఫిజికల్లీ డిజేబుల్ కలిగినటువంటి ఒక వ్యక్తిగా ఆ కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు కొరకు ప్రార్థించమని ఆ తల్లి కోరింది. అయితే సేవకులు ప్రార్థన చేశాడు ఆ కుమారుడు కోసం. అయ్యా నాకు ఇంకో కుమారుడు ఉన్నాడు, ఆ కుమారుడు కోసం కూడా ప్రార్థన చేద్దురు అనగానే ఇంకా రెండో బెడ్ దగ్గరికి వెళ్ళాడు. రెండో బెడ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా పరిస్థితి చూసినట్లయితే ఆ కుమారుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. అదే పరిస్థితిలో ఉంటే సేవకునికి ఏం అర్థం కాలేదు. ప్రార్థన చేశాడు, ఎంతో దుఃఖంతో ప్రార్థన చేశాడు. అయ్యా నాకు ఇంకో కుమారుడు ఉన్నాడు అని చెప్పి మూడో స్థానం తీసుకెళ్ళింది. అక్కడ కూడా అదే పరిస్థితి. అక్కడ కూడా మరి ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అనమాట, డిజేబుల్ కలిగి లేవలేని పరిస్థితుల్లో మంచానికి మాత్రమే ఆ పరిమితమైనటువంటి ఇంకో కుమారుడు, ఆ కుమారుడి కోసం ప్రార్థన చేశాడు. అయితే సేవకులు అడిగారు, అమ్మా నీ భర్త ఎక్కడ? అయ్యా రెండయ్యా భర్త దగ్గరికి వెళ్దామంటే భర్త కూడా మరి యాక్సిడెంట్ ద్వారా అతను కూడా మంచానికి పరిమితం అయిపోయాడు. మంచం పరిమితం తర్వాత ఈ సేవకునికి ఏం అర్థం కాలేదు. అరే ముగ్గురు అలాగే భర్తతో కలిపి నలుగురు, నలుగురికి సేవ చేస్తుందంటే ఎంత ఓర్పు కలిగి ఎంత జాలి కలిగిన మనసుతో ఈమె పరిచర్య వారికి చేస్తూ ఉందో అని ఆ సేవకుడు కళ్ళమ్మటే నీళ్ళు పెట్టుకున్నాడంట. బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. మరి మంచాన ఉన్నటువంటి ముగ్గురు బిడ్డలు, మరి మంచాన ఉన్నటువంటి తన భర్త, వీరందరినీ చూస్తూ దేవుని ప్రేమ కలిగి వారందరికీ పరిచర్య చేస్తూ ఉన్నటువంటి తల్లి. గమనించండి ప్రియమైన బిడ్డలారా, ఆయన మన ఎడల జాలి చూపించేటువంటి దేవుడు, త్రోసివేసే దేవుడు కాదు. మనల్ని త్రోసివేసే దేవుడు ఎంత మాత్రము కాదు, కానీ మనల్ని చేర్చుకునేటువంటి దేవుడే ఉన్నాడని ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభుని బట్టి మీకు మనం చేస్తున్నాను. తదుపరి మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని దయచేసి చదువుదాం.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, మరి ఆయన పొందినటువంటి దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతుంది. మీరు గమనించినట్లయితే ప్రియ బిడ్డలారా, ఒక తల్లి ఆదరించినట్లుగా ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాము. ఆయన పొందిన దెబ్బల చేత, అంటే రోగముతో మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని బాగు చేసేటువంటి దేవుడు, అనగా స్వస్థపరిచేటువంటి దేవుడు. చూడండి, లాజరు చనిపోయాడు, కానీ మరి యేసు ప్రభు వారు ఇలా అంటున్నారు, లాజరు బయటికి రానగానే లాజరు తిరిగి మరి బయటకు వచ్చాడు, జీవాన్ని పొందుకుని బయటకు వచ్చాడు. మీరు గమనించినట్లయితే ఆయన మన జీవితంలో స్వస్థ కార్యాలు చేయగలిగినటువంటి, రోగముతో ఉన్నప్పుడు మనల్ని బాగుపరిచి స్వస్థపరిచే దేవుడు ఆయనే. చివరిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారంగా మన కొరకు ఆయన ప్రాణం పెట్టేంత ప్రేమ కలిగినటువంటి దేవుడు. చూడండి, మరి మానవాళి యొక్క రక్షణార్థమై, మానవాళి యొక్క పాపముల విమోచనార్థమై యేసు ప్రభు వారు, వీళ్ళను జ్ఞాపకం చేసుకోండి, కల్వరి సిలువలో మనందరి కొరకు ప్రాణం పెట్టారు, సమాధి చేయబడ్డారు, మూడో దినాన తిరిగి లేచారు బిడ్డలారా. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఒకని తల్లి ఆదరించినట్లుగా ఆయన మనలందరినీ ఆదరిస్తున్నాడు. నీ ఆకలి తీరుస్తున్నాడు, నీ దాహాన్ని తీరుస్తున్నాడు, నిన్ను కరుణిస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ బాధపడితే నిన్ను ఓదార్చి హక్కును చేరుస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఆయన జాలి చూపిస్తున్నాడు, రోగముతో ఉంటే నిన్ను బాగుపరుస్తూ ఉన్నాడు. అలాగే మన కొరకు ప్రాణాన్ని పెట్టుతున్నాడు. ఒక తల్లి ఆదరించినట్లుగా ఆయన మనల్ని ఆదరించే దేవుడు, కనికరించే దేవుడు. కనుక అతి ప్రేమ కలిగిన దేవుణ్ణి నువ్వు స్వీకరించగలిగినట్లయితే, అటు ఆయన మనస్సు నువ్వు తెలుసుకున్నట్లయితే, ఆయన నిన్ను ఆదరించి నిన్ను చేర్చుకునే దేవుడని నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో ఆయన యొక్క ఆశీర్వాదాలను, మేలును పొందుకోవడానికి అవకాశం ఉంటుందని ప్రభుని బట్టి మీ అందరికీ కూడా మనవి చేస్తున్న బిడ్డలారా. కనుక ఆయన ఒక తల్లిలాగా నిన్ను ఆదరిస్తాడు. అటు ఆదరణను పొందుకోవాలని ప్రభుని బట్టి మీకు మనవి చేస్తున్నాను. ఇట్టి మాటలు దేవుడు తన వెనుకలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా దేవ, ఈ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభు. మీ సహాయం దయచేయండి. ఈ సమయమందు ప్రభు, ఒకని తల్లి ఆదరించినట్లుగా ప్రభు మీరు మమ్మల్ని ఆదరిస్తారని వాక్యము యెషయా గ్రంథంలో జ్ఞాపకం చేసుకున్న మీ సహాయం దయచేయి ప్రభు. నా తండ్రి నాయన, నిజముగా మమ్మల్ని ఆకలి తీర్చువాడువు, అయా దాహము తీర్చువాడు, జాలి చూపించువాడు ప్రభు నా తండ్రి. అయా మా రోగములతో ఉండగా మా కట్టులు కట్టువాడు ప్రభు, స్వస్థపరచువాడు, జాలి చూపించేవాడు ప్రభు, కరుణించేవాడు ప్రభు. నీ స్తుతులు మా అందరి కొరకు ప్రభా, ప్రాణము సైతం పెట్టి దేవుడు ప్రభు నీ స్తోత్రాలు. అట్టి నీ ప్రేమను మేమందరూ తెలుసుకోవడానికి కృప దయచే ప్రభా, అట్టి ఆదరణ మేము పొందుకొని కృప దయచేయండి. అయా బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకున్నది అయా ప్రభు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు మీ స్తోత్రాలు. వారందరినీ మీరు ఆదరించండి ప్రభా, నీ స్తుతులు. ఒకవేళ నీ సన్నిధి దూరంగా ఉన్నారేమో ప్రభా, వారందరినీ మీరు నాయన నీ సన్నిధికి మీరు చేర్చమని ప్రార్థన చేస్తూ అట్టి ఆదరణకు పాత్రులని కృప దయచేయమని, దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.